హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? ఇప్పుడు నేను చూపించబోయే ఈ స్వీట్ పేరు తీపి కొబ్బరన్నం, లేదంటే బెల్లం కొబ్బరన్నం. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, అలాగే ఈజీగా కూడా చేసుకోవచ్చండి. ఈ పండగ సీజన్లో మనం స్వీట్ చేయాలనగానే ఫస్ట్ మెయిన్గా పొంగల్ రైసే చేస్తూ ఉంటాం కదా, కానీ ఒక్కసారి ఈ కొబ్బరన్నం ట్రై చేసి చూడండి. సో ఎలా చేయాలి ఏంటి అనేది నేనైతే క్లియర్గా ప్రాసెస్ అంతా చెప్పేస్తాను. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి వీడియోని లైక్ చేసి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే వీడియోని అయితే షేర్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా. ముందుగా నేనైతే ఒక కప్పు రైస్ తీసుకున్నాను. టూ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ శుభ్రంగా కడిగేసి కుక్కర్లో వేసుకొని, మీకు కుదిరితే మొత్తం రైస్ అంతా కూడా కొబ్బరి పాలతో అయినా ఉడికించుకోవచ్చు, లేదంటే మొత్తం నార్మల్ పాలతో అయినా ఉడికించుకోవచ్చు. నేనైతే ఒక కప్పు పాలు, ఒక కప్పు నీళ్ళు, ఏది తీసుకున్నా కానీ one is to two cups quantity ఉండాలన్నమాట. కుక్కర్లో వేసుకొని ఒక విజిల్ వచ్చేసి హై ఫ్లేమ్ మీద, రెండు విజిల్ లో ఫ్లేమ్ మీద రైస్ని ఉడికించుకోవాలి. తర్వాత మెయిన్గా మనకు కావాల్సిన వచ్చేసి ఒక కప్పు బెల్లం తురుము, ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము. రైస్ క్వాంటిటీ, బెల్లం క్వాంటిటీ, కొబ్బరి తురుము క్వాంటిటీ మూడు సేమ్ తీసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని రెండు స్పూన్ల నెయ్యి యాడ్ చేసి కరిగిన తర్వాత అందులోకి జీడిపప్పులు వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు కిస్మిస్ కూడా వేసి అవి పొంగేంత వరకు ఫ్రై చేసుకొని గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. అదే కడాయిలోకి ముందుగా తురుము పెట్టుకున్నటువంటి ఒక కప్పు బెల్లం తురుము వేసుకొని ఒక రెండు చెంచాల నీళ్ళు కూడా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ బెల్లం కరిగించుకోవాలి. ఇలా కరిగిన బెల్లంలోకి ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము కూడా యాడ్ చేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకుంటూ కొద్దిగా దగ్గర పడనివ్వాలి. ఇప్పుడైతే కుక్కర్లో పెట్టుకున్న రైస్ ఎలా ఉడికిందో చూద్దాము. మూడు విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కుక్కర్ని ఒక పక్కన పెట్టేయండి. దానంతటా అదే ఆవిరంతా పోయిన తర్వాత మాత్రమే ఓపెన్ చేసి చూడాలి. ఇలా మనకి రైస్ పొడి పొడిగా ఉండాలన్నమాట ఈ కొబ్బరి అన్నంకి. లేదంటే మన ఆవిరి మీదే మూత తీసేసి కలిపేసామంటే రైస్ అంతా ముద్ద ముద్దగా అయిపోతుంది. నెక్స్ట్ ఇలా ఉడుకుతున్నటువంటి బెల్లం కొబ్బరి పాకంలోకి మనం ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకొని ఒకసారి కలుపుకొని తర్వాత ఉడికించి పెట్టుకున్నటువంటి రైస్ కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కొద్దిగా నెయ్యి వేసుకొని మనం వేసుకున్న రైస్ అంతా పాకంలో కలిసేటట్టు స్లోగా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో మూత పెట్టేసి ఒక five to seven minutes లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే రైస్ పాకంని పీల్చుకొని కొద్దిగా దగ్గర పడుతుంది.
ఇప్పుడు మూత తీసి చూద్దాము రైస్ ఎలా ఉందనేది. ఇక్కడ చూడండి, మనకి కొద్దిగా స్టిక్కీగా అనిపిస్తుంది, కానీ ఈ టైంలో మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే కనుక మన కోకోనట్ స్వీట్ రైస్ అయితే రెడీ. ఆగండి ఆగండి, వెంటనే సర్వ్ చేసుకుని తినేయొద్దు, అలా ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేయండి. అప్పుడు మనకి ఇంకా పొడి పొడిగా వస్తుందన్నమాట రైస్, సేమ్ చక్కెర పొంగల్ లాగా. ఒక్కసారి ట్రై చేయండి. మీకు చక్కెర పొంగల్ ఇష్టమైతే, చేసుకోవడానికి కొద్దిగా ప్రాసెస్ ఎక్కువ అనిపిస్తే కనుక ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. నేను గ్యారంటీ ఇస్తున్నాను, ఇది తినేటప్పుడు, ఈ కొబ్బరన్నం తినేటప్పుడు మాత్రం మీకు ఖచ్చితంగా చక్కెర పొంగల్ తిన్న ఫీలింగ్, ఆ టేస్ట్ మాత్రం కంపల్సరీ వస్తుంది. నేను గ్యారంటీ ఇస్తున్నాను. మరి లేట్ చేయకుండా మీరు ట్రై చేసి మీకు అలా అనిపించిందో లేదో అయితే కమెంట్ చేసేయండి నాకు. మన సింపుల్ అండ్ టేస్టీ తీపి కొబ్బరన్నం అయితే వేడిగా తిన్నా, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కూల్ కూల్గా సర్వ్ చేసుకుని తిన్నా బాగుంటుంది. ఒకటే రెసిపీకి ఎన్నో పేర్లు, naralibhaat, తీపి కొబ్బరన్నం, sweet coconut rice, బెల్లం అన్నం, ఇలా ఎలాగైనా పిలవచ్చు. రెసిపీ అయితే బాగుంది కదా, మరి ఇంకా లేట్ ఎందుకు, అయితే వెంటనే వీడియోని షేర్ చేసేయండి. ఈ పండగలకి ఒక్కసారి ట్రై చేసి చూడండి. పండగలకి ప్రసాదంగానే కాకుండా ఎప్పుడైనా డెజర్ట్స్ తినాలనే క్రేవింగ్స్ ఉంటే కనుక ఈ రెసిపీ పర్ఫెక్ట్ అని చెప్తాను. చివరిగా మీ అందరికీ నాదొక చిన్న రిక్వెస్ట్, ఛానల్లో మంచి మంచి రెసిపీ వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి మీకు కుదిరినప్పుడు ఓపెన్ చేసి చూసి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కమెంట్ చేయండి. మీరు చేసే చిన్న లైక్, షేర్లు, కమెంట్ అయితే ఛానల్ గ్రోత్కి మంచిగా సపోర్ట్ చేస్తే, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తూ సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you.